Hi friends, welcome to Trends Adda. ఈరోజు మన వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము కొండగట్టుకు వెళ్తున్నాం. ఎందుకంటే మా కార్కి పూజ అయిపోయా. ఫ్రెండ్స్, మీకు ఒక సర్ప్రైజ్. ఆ సర్ప్రైజ్ ఏంటంటే చూడండి, మన నరేష్ అన్న నిన్న దుబాయ్కి వెళ్ళి వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి మొత్తం మన వీడియోలల్లో మోడల్ తీస్తాడు. ఇక ప్రతి ఒక్క వీడియోలు ఉంటాడు మన నరేష్ అన్న. చూడండి, ఎంజాయ్ చేయండి. నరేష్ అన్న కొంచెం చెప్పు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, రేపటి నుంచి వెళ్ళి వీడియో తీస్తా స్టార్టింగ్. ఓకే, అందరు చూడండి తప్పక.
ఫ్రెండ్స్, మాకైతే కొండగట్టు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. సో దగ్గర ఉంటుంది కాబట్టి మేము కొండగట్టు అయితే సెలెక్ట్ చేసుకున్నాం పూజ కోసం. సో ఇప్పుడైతే వెళ్తున్నాం. మరి అక్కడ పబ్లిక్ ఎలా ఉన్నారో ఏమి తెలియదు, హాలిడేస్ కదా, ఎక్కువనే ఉండొచ్చు అనుకుంటున్నాము. యాక్చువల్లీ రేపు సాటర్డే, రేపే వెళ్దాం అనుకున్నాం, కానీ ఖచ్చితంగా సాటర్డే రోజు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఈరోజే వెళ్తున్నాం.
పోయి పోయి ఎంత సంవత్సరాలు అవుతుంది?
సంవత్సరం అవుతుంది.
ఓ అవునా, అక్కడ ఏం పని చేస్తావు?
ఆఫీస్ పోయి
ఓ మరి పక్క ఏమైంది?
కంపెనీ ఫుడ్ అది.
ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే కొండగట్టు అయితే చేరుకున్నాం. ఇక్కడ ఎంట్రన్స్ అయితే ఆగి పూజ సామాన్ అయితే తీసుకుంటున్నాం.
ఫ్రెండ్స్, ఇక్కడైతే కారుకు సంబంధించిన పూజ సామాన్ అయితే మొత్తం తీసుకున్నాం. దండ తీసుకున్నాం, ఇంకా ఇందులో సామాన్ ఉన్నాయి.
ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే పూజ సామాన్ తీసుకొని గుట్ట అయితే ఎక్కుతున్నాం. చూడండి అటు
భారీ వాహనాలకైతే అలవలేదు. సో మన వాహనం అయితే దాని కింద నుంచి అయితే వెళ్తుంది. సో ఈజీగా మీదకైతే పోవచ్చు. చూడండి,
నేను అదే బస్సులో వేసుకుని నడుచుకుంటూ రావాలి కదా.
నడుచుకుంటా పోయే మార్గం కూడా ఉంటుంది, ఇట్లా సైడ్ నుంచి ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ఓన్లీ వాహనాలు పోయేది.
దడాల నుంచి బస్సులు వస్తాయా?
పెద్ద జయంతి కోసం సాములు ఇంకా పాదయాత్ర చేస్తున్నట్టున్నారు, ఆడ కూర్చున్నారు. ఫ్రెండ్స్, మా కొత్త కారు ఫస్ట్ టైం కొండగట్టు ఎక్కిస్తున్నాం.
ఫస్ట్ గుట్ట ఎక్కి చూడు.
చెప్పాను.
ఫ్రెండ్స్, నడుచుకుంటూ పోయేటోళ్ళకి ఇట్లా అటుపక్క నుంచి ఉంటుంది మార్గం, ఇట్లా కూడా పోవచ్చు.
అట్లా తొందర వస్తుంది.
అట్లా మెట్లు ఉంటాయి. ఇదేమో ఫ్లాట్గా ఉంటుంది కదా, కొంచెం ఎక్కడం కష్టమవుతుంది, దిగడం ఈజీ. కానీ మేము లాస్ట్ ఇయర్ మే ఫోర్టీన్త్ నాడు వచ్చినాం. నైట్ ఇక్కడ నిద్ర చేసి తెల్లారి దర్శనం చేసుకున్నాం. ఈసారి మే నైన్త్ నాడు వచ్చినాం.
వన్ ఇయర్లో మళ్ళా దర్శనం ఆంజనేయ స్వామి.
వన్ ఇయర్ రాలే ఇంకా.
ఫ్రెండ్స్ చూడండి ఎంత స్ట్రేట్ ఉందో మీదికి. సో డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళైతే కంపల్సరీ జాగ్రత్తగా ఎక్కియాలి.
లేకపోతే అట్లా కాడికి రావాలి.
అమ్మయ్య, గుట్ట మీదకి అయితే వచ్చేసినాం. ఇంకొంచెం ఇట్లా టర్నింగ్ అయితే అయిపోయాయి.
ఆల్మోస్ట్ వచ్చినట్టే ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాము. ఫ్రెండ్స్, వాహన పూజకైతే టోకెన్ తీసుకున్నాం, ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇది తీసుకుంటే లోపలికి ఎంట్రీ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ టికెట్ ఉంటేనే ఇక్కడ నుంచి లోపలికి ఎంట్రీ ఉంటుంది. టికెట్ తీసుకున్నాం.
ఫ్రెండ్స్, టోకెన్స్ అయితే తీసుకున్నాం. ఫస్ట్ దర్శనం చేసుకున్నాక కార్కి అయితే పూజ చేపిస్తాం.
అక్కడ లైన్ కూడా ఉంది. మేము వచ్చేలోపు అయితే లైన్ కూడా క్లియర్ అవుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పెద్ద వాహనాలు లోపలికి ఎంట్రీ లేకుండా ఇలా చెక్ చేసారు. చిన్నగానే జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రైడే అయ్యేసరికి మంది ఎక్కువ లేరు, దర్శనం తొందర అవుతుంది అన్నారు. చూద్దాం మరి లోపల ఎలా ఉన్నారో. ఫ్రెండ్స్, ఎండలకు నీరు ఉండడానికి తడకలు అయితే వేసిర్రు.
ఫ్రెండ్స్, గుడి దగ్గరికి అయితే వచ్చినాం.
భక్తులు అయితే చాలా తక్కువ ఉన్నారు. సో ఫ్రైడే కదా, సో మేము రావడం వల్ల మాకు దర్శనం అయితే తొందర అవుతుంది. కానీ మంది లేరు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫుల్ మెంబర్స్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు బాగా మంది ఉన్నారు. ఇప్పుడు అంతమంది లేరు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
ఫ్రెండ్స్, దర్శనం అయితే అయింది, కొబ్బరికాయ కొట్టినాం. ఇక టెంపుల్ ఆవరణంలో కూర్చుండి కొబ్బరికాయ తింటున్నాం. తీసుకో అంజన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, పులిహోర లడ్డులు అయితే తీసుకున్నాం. ఒక పులిహోర ట్వంటీ రూపీస్, లడ్డు ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇక బేతాళ స్వామి దర్శనం చేసుకొని నెక్స్ట్ కారు పూజ దగ్గరికి అయితే వచ్చినాం. మేము వచ్చేసరికి లైన్ క్లియర్ అయింది. ఇక ఫైనల్లీ నెక్స్ట్ మా కారే పూజ చేయడం.
ఫ్రెండ్స్, పూజ దగ్గరికి అయితే వచ్చినాం. మ్యాచ్లో అయితే లైన్ మొత్తం క్లియర్ అయింది.
మంచిగా స్వామి ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను సుఖ సంతోషాలను సుఖ సౌభాగ్యాలను అందరూ ప్రదానం. అయం మహార్దస్సు మహార్దాస్తు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవ మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అస్మద్ గురుభ్యో నమః. అస్మత్ పరమ గురుభ్యో నమః. శ్రీ యత్పూజితం మయా దేవ పరిపూర్ణం ధ్యానావహ సూర్యజల
ఫ్రెండ్స్, మా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేము ఇంటికైతే బయలుదేరుతాం.
వాహన పూజ అయితే అయింది. ఇక్కడ రాములవారి టెంపుల్ కూడా ఉంటుంది, అక్కడికైతే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మంది ఎక్కువ లేకపోవడం వల్ల మాకైతే తొందరగా దర్శనం అయింది. అండ్ మేము వచ్చేసరికి ఇక్కడ ఉన్న వాహనాలన్నీ పూజ అయిపోయేసరికి డైరెక్ట్ మాదే పూజ చేసిర్రు. సో పూజ కూడా చాలా మంచిగా అయింది. మేము కొన్ని పులిహోర అయితే తెచ్చుకున్నాం. లాస్ట్ టైం లాగానే కింద వెళ్ళి మంచి లొకేషన్లో తీసుకొని దేవుని ప్రసాదం అయితే తీసుకుంటాం.
ఫ్రెండ్స్ ఒకటి తీసుకున్నాం, మిలిటరీ సూపర్ పవర్ ఒక జెండా పెద్దది. ఫ్రెండ్స్ కొండగట్టు దగ్గర మంచిగా చెట్ల కిందకైతే వచ్చినాం, ఇక పులిహోర తెచ్చుకున్నాం అది తిందామని. ఫ్రెండ్స్ పొద్దుగలైతే చాయ్ తాగినాం, అనుకోకుండా ఈరోజు ఇక మన పూజ ప్రోగ్రాం పెట్టుకున్నాం. పూజ కూడా సక్సెస్ అయింది. ఇగో దేవుని ప్రసాదం పులిహోర అయితే తెచ్చుకున్నాం. ఇది తింటే మంచిగా మస్తు అనిపిస్తుంది. అవునా ఎట్లుంది
సూపర్ ఉంది.
ఫ్రెండ్స్? కొండగట్టులో పులిహోర అయితే చాలా మంచిగా ఉంటుంది, ఇంకా పుల్లగా మంచిగా ఉంది.
మనమ్మ
నరేష్ పులిహోర ఎట్లుంది?
తినలే ఇంకా తింటున్నా.
పులిహోర లెక్కుంది,
సూపర్.
నరేష్ దుబాయ్ వచ్చి అంజన్న దర్శనం చేసుకొని ఇలా నుంచి ఫస్ట్ వీడియో మళ్ళా కనబడుతుండు. కన్నా ఎట్లుంది పులిహోర?
పులిహోర లెక్కుంది.
చిన్న Kannayya పులిహోర తినా అంటే ఇక బోండాలు పార్సల్ తీసుకొచ్చినాం.
బోండా.
ఎట్లుంది పులిహోర?
మస్తుంది.
ఏడక ముందే మంచిగా ఉంది అంటారు అంటే మంచిగా ఉంది అన్నట్టు అన్నట్టు.
తిన్నాం కాబట్టి చెప్తున్నా.
ఇప్పుడు నేనైతే సన్ రూఫ్ ఎక్కినా చూడండి.
సన్ రూఫ్ ఎక్కి చూస్తుండు, అలా గింతంతనే ఉన్నాడు కదా, ఎలక పిల్ల అంటున్నాడు, ఇంకింత పడతారు ఇలా.
అమ్మ పైన కారు పైన కూకున్నట్టుంది. హాయ్ గైస్, ఇప్పుడైతే నేను
అది గ్యాస్ కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు మేము సన్ రూఫ్ ఎక్కినాం చూడండి, బాగా తగలుతుంది. ఫైనల్గా అయితే ఇంటికైతే చేరుకున్నాం. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.